హలో వ్యూయర్స్, మీరు చూస్తున్నారు Lucky Media. ఆలస్యం చేయకుండా బిగ్ బాస్ హౌస్లో ఏం జరుగుతుందో క్లోక్ చేద్దాం వచ్చండి. బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం టికెట్ టు ఫినాలే టాస్క్లు జరుగుతున్న సంగతి తెలిసిందే. ఈ రేస్కు ఫినాలే అస్త్రా అని పేరు పెట్టి కంటెస్టెంట్స్కు యమ టాప్ టాస్క్లు ఇస్తున్నాడు బిగ్ బాస్. ఎంత కష్టమైనా సరే ఫినాలే అస్త్రా గెలుచుకోవాలని, ఫైనల్కు వెళ్ళాలని కంటెస్టెంట్స్ తీవ్రంగా కష్టపడుతున్నారు. ఇప్పటికీ ఈ ఫినాలే అస్త్రాకు సంబంధించిన మూడు టాస్క్లు పూర్తయ్యాయి. ఫస్ట్ టాస్క్లో Arjun గెలవగా, రెండో టాస్క్లో prasanth విన్ అయ్యాడు. ఈ తర్వాత బాల్ టాస్క్ అని మూడు గేమ్లు పెట్టాడు. ఇక్కడి నుంచి గెలిచిన వాళ్లకు పాయింట్స్ ఇస్తూ ఓడిన వాళ్లను గేమ్ నుంచి తొలగిస్తున్నాడు బిగ్ బాస్. ఇక నాలుగో గేమ్లో భాగంగా ఎత్తరా జెండా అనే మరో టాస్క్ ఇచ్చాడు బిగ్ బాస్. గార్డెన్ ఏరియాలో పోటీల్లో పాల్గొంటున్న ఆరుగురు సభ్యుల ఫోటోలు ఉన్న పడవ పెట్టారు. దాని చివర వాళ్ళ ఫోటోలతో ఉన్న జెండాలు కట్టారు. ఇటు చివర పడవ భాగంలో ఇసుక నింపి ఆ జెండా పైకి వచ్చేలా చేయాలి. ఎవరైతే ముందుగా తన జెండా ఉన్న ఫోటో ఎగరేస్తారో వాళ్ళే ఎత్తరా జెండా టాస్క్ విన్నర్ అని బిగ్ బాస్ ప్రకటించాడు. ఫైనల్ అస్త్రా రేస్ నుంచి ఎలిమినేట్ అయిన sivaji, shobha ఈ గేమ్కు సంచాలకులుగా వ్యవహరిస్తున్నారు. బిగ్ బాస్ లైవ్ అప్డేట్స్ ప్రకారం ఈ టాస్క్లో pallavi prasanth కుమ్మి పాడేశాడు. మెరుపు వేగంతో పడవలో ఇసుక నింపి గర్వంగా తన జెండా ఎగరేశాడు. కేవలం ఐదంటే ఐదు నిమిషాల్లోనే టాస్క్ పూర్తి చేసి మీసం తిప్పాడు raithubidda. పొలం పనులు చేసిన అలవాటు ఉండి ఉంది కాబట్టి టాస్క్ బజర్ మోగడమే ఆలస్యం, యమ స్పీడుగా ఇసుక తీసుకొచ్చి పడవలో నింపి పడేశాడు. అసలు ఇలాంటి టాస్క్లు మనోడికి జుజుబి అని చెప్పొచ్చు. మరోవైపు raithubidda స్పీడ్ చూసి హౌస్మేట్స్ కూడా షాక్ అవుతున్నారు. మొత్తానికి ఎత్తరా జెండా టాస్క్లో గెలిచి ఫినాలే అస్రాకు అడుగు దూరంలో నిలిచాడు raithubidda pallavi prasanth. మరి మీ అభిప్రాయం ప్రకారం ఈ ఫినాలే అస్రాను గెలుచుకునే దమ్ము ఎవరికి ఉందో కామెంట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం Lucky Mediaను సబ్స్క్రైబ్ చేయండి.